జి వెంకటరమణ జిల్లా ఇష్టవైద్య నోడల్ అధికారిని నాగర్కర్నూలు జిల్లాలో ఇంటర్ అడ్వాన్స్ సప్లిమెంటరీ పరీక్షలు ఇరవై నాలుగు ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు రెండు దశలుగా జరుగుతుంది ఉదయం ప్రథమ సంవత్సరం ఎగ్జామినేషన్స్ తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు మధ్యాహ్నం సెకండ్ ఇయర్ విద్యార్థులకు రెండు గంట రెండున్నర నుండి ఐదున్నర వరకు నిర్వహించబడుతున్నాయి ఇక్కడ నాగర్నూర్ జిల్లాలో మొత్తం ఇరవై ఒకటి పరీక్షా కేంద్రాలు ఏర్పాటు జరిగింది ఇరవై ఒక మంది చీఫ్ సెక్రటరీలను ఇరవై ఒక మంది డిపార్ట్మెంట్ ఆఫీసర్లను ఒక ఫ్లైయింగ్ స్క్వాడ్ను ఒక రెండు సిట్టింగ్ స్క్వాడ్లను ఒక డిఇ స్క్వాడ్ను ఏర్పాటు చేయడం జరిగింది మొత్తం జిల్లాలో ప్రథమ సంవత్సర విద్యార్థులు నాలుగు వేల ముప్పై ఏడు మంది హాజరవుతున్నారు ద్వితీయ సంవత్సర విద్యార్థులు రెండు వేల ఐదు వందల పదకొండు మంది విద్యార్థులు హాజరవుతున్నారు పరీక్షలు నిర్వహించడానికి అన్ని రకాలైనటువంటి ఏర్పాటు చేయడం జరిగింది ప్రతి సెంటర్లో కూడా చావు నీటి వసతి గాలి వెంతులు ఫ్యాన్లు సీసీ కెమెరాలు అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది ప్రశ్న పత్రాలన్నీ కూడా సీసీ కెమెరాల పర్యవేక్షణలో ఓపెన్ చేయడం జరుగుతుంది ప్యాకింగ్ కూడా ప్రశ్న పత్రాల ప్యాకింగ్ ఆన్సర్ పేపర్ ప్యాకింగ్ కూడా సీసీ కెమెరాల పర్యవేక్షణలోనే జరుగుతాయి పోలీస్ స్టేషన్ నుంచి కూడా క్వశ్చన్ పేపర్ తీసుకోవడానికి ఎస్కార్టీ ఎనిమిదిన్నర తర్వాత సెంటర్కి రావడం జరుగుతుంది ఆఫ్టర్నూన్ రెండు రెండు గంటలకు పోలీస్ స్టేషన్ నుంచి సెంటర్కు తీసుకెళ్ళాలంటే మళ్ళీ సెంటర్ నుంచి ట్యాకింగ్ అయిన తర్వాత పోస్ట్ ఆఫీస్కు వెంటనే ఎస్ కార్డ్ ద్వారా తీసి బుక్ చేయడం జరుగుతుంది కంప్లీట్ జరుగుతుంది